మొత్తం వేసేసాను. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో వండుతారు. కొంతమంది కలిపి పెడతారు, కొంతమంది ఇలా ముందు తాలింపులాగా వేసుకొని చేస్తారు. ఎస్పెషల్లీ దాంట్లో నాకు తలకాయ బాగా నచ్చిద్ది.
నీ టేస్ట్లో అవన్నీ చెప్పమని లేదు మా. ఈ చేపలు ఎక్కడ దొరుకుతాయి చెప్పు, ఏడ దొరుకుతాయి చెప్పు మనకి ఏడ దొరుకుతాయి?
చేపలు అన్నాక నీళ్ళలోనే దొరుకుతాయి.
అదే అదే అదే.
Hi friends, good evening. Time వచ్చేసి 5 అవుతుంది. చప్పా పెట్టకుండా మధ్యాహ్నం చేపలు అయితే తీసుకొచ్చారు. ఇదేది మైక్
మైకి లేదులే కానీ
ఇవాళకైనా పడద్దా?
వినపడుతుందిలే కానీ ఊ అనేది వదిలేసేసి లైన్లోకి రా, సరదాగా మాట్లాడేసి, సరదాగా పీస్ఫుల్గా మాట్లాడేసి.
మొయ్యి చేపలు తీసుకొచ్చాడు. ఇప్పుడు అవి సాసం చేసి అవి చేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టాను పాడైపోతాయని. ఎంత కేజీయా?
200
అదే కేజీయా అంటున్నా.
కేజీ 200.
ఓ కేజీ చేపలు అంట 200, 3 వచ్చాయి. అయితే మోయి చేపలు నేను ఇక్కడ మ్యారేజ్ అయినాకే ఇక్కడికి వచ్చాక తింటున్నాను, చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ దాంట్లో నాకు తలకాయ బాగా నచ్చిద్ది.
నీ టేస్ట్లో అవన్నీ చెప్పమని లేదు మా. ఈ చేపలు ఎక్కడ దొరుకుతాయి చెప్పు, ఏడ దొరుకుతాయి చెప్పు మనకి ఏడ దొరుకుతాయి?
చేపలు అన్నాక నీళ్ళలోనే దొరుకుతాయి.
అదే అదే అదే. ఈ చేపలు మనకి ఎట్లా దొరుకుతాయి చెప్పు? ఏరుపోయి సముద్రంలో కలిసిద్దా?
ఏందో పోయి సముద్రంలో కలిసిద్దంట.
ఏందో కాదు మా, ఏరుపోయి సముద్రంలో కలిసిద్దా? అప్పుడు ఏట్లో నుంచి సముద్రంలోకి ఇవి కూడా వెళ్తాయి.
మంచినీళ్ళు వెళ్తాయి కదా,
అక్కడికి వెళ్ళిన తర్వాత ఉప్పు నీళ్ళు తగలంగానే వెనక్కి తిరుగుతాయి. అప్పుడు వాళ్ళు పట్టుకుంటారు.
ఆ టేస్ట్ బాగాలేదని వెనక్కి తిరుగుతాయి అంట. ఆ వెనక్కి తిరిగిన సమయంలో వీళ్ళు పట్టేసుకుంటారంట.
అది కూడా సంవత్సరానికి వచ్చి కేవలం డిసెంబరు జనవరి టైంలోనే దొరుకుతాయి మొయ్యి చేపలు.
ఈ సీజన్లో దొరుకుతాయి అవి. సరే, మీకు దగ్గరలో ఎక్కడైనా మొయ్యి చేపలు అని ఎవరైనా కేకేస్తే తీసేసుకోండి.
టేస్ట్ చాలా బాగుంటాయి. మధ్యలో ఒక్క ముల్లే ఉండిద్ది. బాగా ఎండబడ్డప్పుడు ఈ పైకి వచ్చినాయి అంటే మెరుస్తాయి అన్నమాట. సిల్వర్ కలర్లో ఉంటుంది సైడ్న, ఇట్లా గుర్తుపట్టాలి వీటిని. ఇంకా ఆ చేపలు మామూలుగా సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ ఉప్పు నీళ్ళు తగులుతున్నాయి వెనక్కి తిరుగుతాయి చూడు. ఆ ఉప్పు నీళ్ళు అవి మిక్సింగ్ అయిన చోట ఈ కాసేపు ఒక 2 రోజులు తిరిగినాయి అంటే ఇవి ఇంకా టేస్ట్గా మారుతాయి అంట అని పెద్దోళ్ళు చెబుతారు, మనకు కూడా తెలియదు.
ఫ్రెండ్స్ చూసారా, మొత్తానికైతే కోసేసి క్లీన్ చేసి చక్కగా పెరిగేసి క్లీన్ చేసి తెల్లగా వచ్చినాయి ముక్కలు మొత్తం బాగున్నాయి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అన్నీ కోసి పెట్టుకున్నాను. ఇదిగో చింతపండు, చేపల కూర అంటే మెయిన్ చింతపండు కదా. చింతపండు, ఇంకొక టమాటకాయ, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా పులుసు అయితే తెరుగుతుంది. ముక్కలు అయితే వేయడానికి రెడీ అయ్యాను. అలా తెరుగుతున్న దాంట్లో ఇలా ముక్కలు వేయడం చాలా ఇష్టం నాకు. చూడు, చింతపండు పులుసు మొత్తం వేసేసాను.
ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో వండుతారు. కొంతమంది కలిపి పెడతారు, కొంతమంది ఇలా ముందు తాలింపులాగా వేసుకొని చేస్తారు. ఏం చింతల్లి అది కాదు, అమ్మాయి ఏందంటుంది చూడు. కరెక్ట్గా పెట్టుకున్నా బాగుండేది.
అవునమ్మా. నువ్వేం చూస్తావు? ఉండు, అమ్మాయి ఇక్కడ చూపిద్దాం మాకు. దా ఎత్తుకుంటారా? అదే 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 వేసేటప్పుడు చూపించవచ్చు కదా,
ఇదేంటిదమ్మా? ఇదేంటిది?
అలా చూపి.
ఏంటిది ఇది? చేప. ఆప అంట, ఆప అంట.
ఏంటిది ఏంటిది? ఫిష్ అమ్మా. ఏంటిది? ఫిష్. ఏంటిది?
ఏంటి తల్లి?
పిచ్చే కాదమ్మా, ఫిష్. ఫిష్ కాదమ్మా, ఫిష్.
సరే చూపి. సరే ఇంతటితో అయిపోయింది. తర్వాత ఉడికాక మొత్తం ఒకసారి చూపిస్తాను.
బాగా.
చీకు నీకమ్మా. మొత్తానికి రెడీ అయిపోయింది. ఫస్ట్ చాకోకేస్తున్నాను. కాలుతుంది.